రాష్ట్రంలో కాంగ్రెస్ పవర్లోకి వచ్చేందుకు దళితుల పాత్ర కీలకమన్నారు మాల Mahanadu జాతీయ అధ్యక్షులు జి Chennaiah. రాజ్యాంగాన్ని మారుస్తామన్న బీజేపీ దేశమంతా తిప్పికొట్టారని చెప్పారు. దేశవ్యాప్తంగా బీజేపీని ఎవరూ నమ్మలేదన్నారు. అన్ని రిజర్వ్డ్ ప్రాంతాల్లో విపక్ష పార్టీలే విజయం సాధించాయన్నారు Chennaiah.
కాంగ్రెస్ పార్టీకి వచ్చి సవాలు విసిరే రోజులు పోయినామని మేము డిమాండ్ చేస్తున్నాము. అందు గురించనే ఏది సెంటర్లో ఉంది బీజేపీతో డిమాండ్ చేయి, అందు గురించి నీవు వచ్చి కాంగ్రెస్ ఏది చేయొద్దు అని మాట్లాడేది అది బాగాలేదు. మేము కూడా బుధాల వీణ వేసుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించిన ఘనత 80 లక్షల మాలలో ఉన్నాం మేము ఈ రాష్ట్రంలో, దేశంలో. మేము చిన్న చూపు చూడొద్దు మాలలను. అందు గురించనే మేము ఒక్కటే వైపు ఉంటాం. కానీ నీవు బీజేపీలో ఉండి కాంగ్రెస్కు డాగులేసి మేము ఇదేసినాం అదేసినాం కాదు. మేము దయచేసి కాంగ్రెస్ వాళ్ళని కూడా అడుగుతున్నాం, ఎవరి ఒత్తిళ్ళకు కూడా మీరు లొంగొద్దు. మన రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన కానుంటి మంచి పనులు చేస్తున్నాడు, అదే రుణమాఫీ కూడా చేస్తున్నాడు. రుణమాఫీ చేసిన ఘనత మన కాంగ్రెస్ పార్టీని మన రేవంత్ రెడ్డి గారి దాన్ని కూడా మనం చేస్తున్నాము. టీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాలు ఉండి ఏం చేసిందని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందుగురించనే మంచి పనులు చేస్తున్నాడు. ఐకమత్యంగా మనం మళ్ళీ వచ్చే ఎలక్షన్లు కూడా అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మేము.